Hi friends, welcome back to Pallavi's Yummy kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఇడ్లీలోకి, దోశలోకి, పునుగుల్లోకి, వేటిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్, ఒంట్లో పైత్యాన్ని తగ్గించే రెసిపీ అల్లం పచ్చడి ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కాసింత వేడయ్యాక ఒక స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు అల్లాన్ని ముక్కలుగా చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఇలా చక్కగా ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత ఇందులో ఒక చిన్న సైజు నిమ్మపండంతా చింతపండును కూడా యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత ఒక సగం కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని బెల్లం మొత్తం కరిగే విధంగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 ఎండు మిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని తర్వాత కాసింత నీళ్ళను కూడా పోసేసుకొని బెల్లం మొత్తం కరిగే విధంగా, ఎండుమిరపకాయలు ఉడికే విధంగా చూసుకోవాలి. చూసారు కదా, బెల్లం మొత్తం కరిగిపోయి మిశ్రమం దగ్గర పడింది. ఇప్పుడు వీటిని చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో కాసింత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని ఇలా చక్కగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో కాసింత జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కాసింత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పోపు మొత్తం వేగనివ్వాలి. పోపు వేగిపోయింది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం మిశ్రమంలో పోపును యాడ్ చేసుకొని అన్నింటినీ చక్కగా కలిపేసుకుందాం. ఇలా పోపు మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ అల్లం పచ్చడి 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇడ్లీలోకి, దోశలోకి, వేటిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.